హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు కదా, ఇది మన డైరీ ఫామ్ డైలీ రొటీన్లో నెక్స్ట్ డే అండి. అయితే నేను నెక్స్ట్ డే అని ఎందుకు చెప్తున్నానంటే, డైరీ ఫామ్లో day one, day two, day three అని లేకపోతే వన్ మంత్, టూ మంత్ అని చేయడానికి ఏం ఉండదు కదండి. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఇట్లా ఎన్ని సంవత్సరాల తరబడైనా చేయాల్సిందే. ఐదేళ్ళు, పదేళ్ళు, పదిహేను సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలైనా చేయాల్సిందే. కాబట్టి నేను డే వన్, డే టూ అని చెప్పుకుంటూ పోతే వరుసగా చాలా నెంబర్స్ వస్తాయండి. అందుకే చెప్పకుండా నేను ఏం చేస్తున్నాను అంటే, డైరీ ఫామ్లో వర్క్ అనేది డైలీ సేమ్ వర్క్ ఉంటుంది కాబట్టి అందుకని నేను డైరీ ఫామ్లో నెక్స్ట్ డే మాత్రమే చెప్తున్నాను. ఇంకా మన వీడియో స్టార్టింగ్లో మీరు చూశారు కదా thumbnail, active income, passive income అని. ఇదేంటి డైరీలో రెండు రకాల ఇన్కమ్ ఉన్నాయని మీరు అనుకోవచ్చు. అదేం లేదండి. యాక్టివ్ ఇన్కమ్ అంటే మీరు అల్టిమేట్గా దేనికోసం పనిచేస్తున్నారు? పాల కోసం పనిచేస్తున్నారు. పాలు అమ్ముతున్నారు, పాలు తీస్తున్నారు, పాలు అమ్ముతున్నారు. వెంటనే టెన్ డేస్కో లేకపోతే ట్వంటీ డేస్కో లేకపోతే వన్ మంత్కో పాల నుంచి అమౌంట్ తీసుకుంటున్నారు. అది యాక్టివ్ అమౌంట్, యాక్టివ్ ఇన్కము. అలాగే ప్యాసివ్ ఇన్కమ్ అంటే మన డైరీలో పుట్టిన దూడలు పెరిగి పెద్ద అయ్యి మూడు సంవత్సరాల తర్వాత మనకి ఏ ఏదైతే ఇన్కమ్ చూపిస్తాయో దాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారండి. అలాగే డైలీ మనం పేడ తీ పేడ తీసి దిబ్బలో వేస్తాం కదా, ఆ పేడను కూడా మనం సంవత్సరానికి ఒకసారి ఎరువు కింద అమ్ముతాం కదండి, దాన్ని కూడా ప్యాసివ్ ఇన్కమ్ అనొచ్చు. ఇలా డైరీలో రెండు రకాలుగా వచ్చే ఆదాయాన్ని బట్టి లాభాల్లో ఉన్నారా నష్టాల్లో ఉన్నారా అనేది కూడా చెప్పవచ్చు. ఇక మనం రన్ చేస్తున్న మా మన ఈ డైరీలో మన పరిస్థితి ఏంటని ఆలోచించుకుంటే, ఈ షెడ్ కానీ ఈ పొలం కానీ మన ఓన్ ల్యాండ్ అయితే కాదండి. మనం లీజుకు తీసుకున్నాం. మూడు సంవత్సరాలకి అగ్రిమెంట్ రాపించుకున్నాం. అట్లాగే ప్రతి సంవత్సరం కూడా లక్ష ఇరవై వేలు ఇచ్చేటట్టుగా మూడు సంవత్సరాలకి అగ్రిమెంట్ బాండ్ రాపించుకున్నామండి. అయితే ఈ షెడ్డుని ఈ ఓనరు సంవత్సరం క్రితం కట్టడం జరిగింది. ఆయన ఏదో పందులు కానీ లేకపోతే గేదెలు కానీ మేపుదాం అన్నట్టుగా కట్టాడంట. అయితే ఇది ముప్పై గేదెల కెపాసిటీతో కట్టారండి. దగ్గర దగ్గర పన్నెండు నుంచి పద్నాలుగు లక్షలు అయిందని చెప్పారు. ఈ పొలం కూడా రెండు ఎకరాల పొలం ఉంది. రెండు ఎకరాల పొలము, ఈ ముప్పై గేదెల కెపాసిటీ ఉన్న షెడ్డు మొత్తం కలిపి లక్ష ఇరవై వేలకి నేను లీజుకి మూడు సంవత్సరాలకి అగ్రిమెంట్ బాండ్తో తీసుకున్నానండి. ఇంకా నా దగ్గర ఉన్న గేదెలకు వచ్చేసరికి నేను ఫస్ట్ మూడు గేదెలు కొన్నాను, తర్వాత రెండు గేదెలు కొన్నాను, తర్వాత రెండు ఆవులు కొన్నాను. అట్లా మొత్తం ఐదు గేదెలు రెండు ఆవులు ఉన్నాయండి. వాటిలో అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ రకాలుగా ఉన్నాయి. రెండు గేదెలు మంచి జాతి రకాలు, ముర్రా క్రాస్ బ్రీడింగ్, రెండు గేదెలు నాటు రకం గేదెలు, అట్లాగే ఒక హెచ్ఎఫ్ ఆవు, ఒక జెర్సీ ఆవు. ప్రస్తుతం ఈ ఏడింటితో నేను రన్ చేస్తున్నానండి. అయితే మనం ఈ షెడ్ని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ లాస్ట్లో స్టార్ట్ చేయడం జరిగిందండి. అక్టోబర్ నుంచి మనం మిల్క్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి మనం తీసిన పాలని సంగం డైరీకి పంపిస్తూ ఉన్నామండి. అయితే ఇది మనకి మొదలుపెట్టిన మొదటి సంవత్సరం కాబట్టి షెడ్డులో కావాల్సిన షెడ్డుకు సంబంధించిన అన్ని సామాన్లు కొనుక్కోవడం జరిగింది. దానికి తగ్గట్టుగా మళ్ళీ దానా ఖర్చులు, షెడ్డు రెంటు ఇవన్నీ ఒకసారి చెప్తాను వినండి. షెడ్డు రెంటు లక్ష ఇరవై వేలు. ఎండుగడ్డి కొన్నామండి ఒక ట్రక్కు ఇరవై రెండు వేలు పెట్టి, మిల్కింగ్ మిషన్ ఇరవై ఎనిమిది వేలు పెట్టుకున్నాం. అట్లాగే బ్రష్ కట్టరు, మనం గడ్డి కోసే మిషన్ పదివేలు పెట్టుకున్నాం. తర్వాత చాఫ్ కట్టరు డెబ్బై ఐదు వేలు పెట్టుకున్నాం. దానా ఇంతవరకు మనం సంవత్సరంలో లక్ష ముప్పై రెండు వేల రూపాయలకి దానా వాడామండి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా లెక్కలు, అవి మనం ఏ నెలలో ఎంత పాలు పోసాము, ప్రతి నెలలో పది రోజులకు ఒకసారి బిల్లు ఇస్తారండి సంగం డైరీ వాళ్ళు. అట్లాగే ఒక నెలలో ఫస్ట్ క్వార్టర్, రెండో ఇరవై రోజులని సెకండ్ క్వార్టర్, ఇరవై రోజుల నుంచి ముప్పై రోజులని థర్డ్ క్వార్టర్ కింద వేసేసి నేను ప్రతి నెలలో మూడు బిల్లులు వస్తాయి. ఆ మూడు బిల్లు కూడా ఎంతెంత వచ్చినాయి అట్లా టోటల్ చూపించానండి మీకు. ఇలా మనం సంవత్సర కాలంలో మొత్తం తొమ్మిది వేల ఐదు వందల యాభై లీటర్ల పాలు తీశానండి. పాలు దాంట్లో ఐదు వందల యాభై లీటర్లు ఇంట్లోకి వాడడం జరిగింది. తొమ్మిది వేల లీటర్లు సంగం డైరీకి పంపించడం జరిగింది. అట్లా సంగం డైరీ వాళ్ళు మనకి ఈ బిల్లుల రూపంలో మొత్తం మనకి నాలుగు లక్షల ఇరవై రెండు వేల రూపాయలు చెల్లించారండి. అయితే మనం పంపించిన పాలకి వాళ్ళు ఇచ్చిన డబ్బులకి యావరేజ్ లీటర్ పర్ లెక్క చూస్తే నలభై ఆరు రూపాయల తొంభై ఒక్క పైసలు, ఒక లీటర్కి నలభై ఆరు రూపాయల తొంభై ఒక్క పైసలు పడిందండి. నేనైతే మీకు మనం ఎంత పాలు డైరీకి పంపించామని చెప్తాను, వాళ్ళు మనకి పాలకి ఎంత రేటు చెల్లించారని చెప్తాను. అట్లాగే మనం స్టార్టింగ్ ఇయర్లో ఉన్నాం కాబట్టి షెడ్లో ఎంత పెట్టుబడి పెట్టామని చెప్తాను, గేదెలు ఎంత కొన్నామని చెప్తాను, మనకి మన దగ్గర ఉన్న దూడల ద్వారా మనకి ఫ్యూచర్లో ఎంత అమౌంట్ వస్తుందనేది చెప్తాను. దాన్ని బట్టి మీరే డిసైడ్ చేయాలండి మనం లాభాల్లో ఉన్నామా నష్టాల్లో ఉన్నామా అనేది. మనం ఏ రోజు ఎంత పాలు డైరీకి పంపించాం, వాళ్ళు మనకి ఎంత అమౌంట్ ఇచ్చారనేది వాళ్ళు ఒక స్లిప్ ఇస్తారండి, ఎలక్ట్రానిక్ స్లిప్. ఆ స్లిప్ని నేను డైలీ జా సేఫ్గా దాచిపెట్టుకొని దాన్ని ఎక్సెల్ షీట్లోకి ఫిల్ చేసి ఆ డేటా మొత్తాన్ని కూడా సంవత్సరం నుంచి భద్రపరుస్తున్నానండి. అలా భద్రపరిచిన డేటానే మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అయితే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను చూడండి, మనం ఈ సంవత్సర కాలంలో తొమ్మిది వేల ఐదు వందల యాభై లీటర్ల పాలని తీయడం జరిగింది. దాంట్లో తొమ్మిది వేల లీటర్లు డైరీకి పంపించాం, ఐదు వందల యాభై లీటర్లు మన ఇంట్లోకి వాడుకోవడం జరిగింది. ఈ పాలకు గాను డైరీ వాళ్ళు మనకి నాలుగు లక్షల ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మనకి చెల్లించడం జరిగింది. ఈ పాలకి మనం పంపించిన తొమ్మిది వేల లీటర్ల పాలకి వాళ్ళు ఇచ్చిన డబ్బులకి యావరేజ్ పర్ లీటర్ చూసుకుంటే ఒక లీటర్కి నలభై ఆరు రూపాయల తొంభై ఒక్క పైసల చొప్పున మనకి చెల్లించడం జరిగింది. అంటే ఒక్కో రోజు లీటర్కి యాభై ఐదు రూపాయలు అరవై రూపాయలు పడతాయి, ఒక్కో రోజు నలభై రూపాయలు నలభై ఒక్క రూపాయలు పడతాయి. ఆ రకంగా యావరేజ్ చూసుకుంటే మనకి ఒక లీటర్కి నలభై ఆరు రూపాయల తొంభై ఒక్క పైసలు చెల్లించారండి వారు. అయితే మన పెట్టుబడి వివరాలకు వస్తే మనం ముందు మూడు గేదెలు తీసుకున్నామండి. అవి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయినాయి. తర్వాత రెండు ఆవులు తీసుకోవడం జరిగింది. రెండు ఆవులు కలిపి లక్ష ఎనభై ఐదు వేలు. ఆ తర్వాత మళ్ళీ రెండు నెలల తర్వాత రెండు నాటు గేదెలు తీసుకోవడం జరిగింది. రెండు నాటు గేదెలు కలిపి ఒక్కోటి యాభై వేలు చొప్పున రెండు నాటు గేదెలు కలిపి లక్ష రూపాయలకు తీసుకోవడం జరిగిందండి. అయితే ఇవన్నీ కూడా నేను ఒకేసారి తీసుకోలేదండి. ఫస్ట్ మూడు గేదెలతో స్టార్ట్ చేసిన తర్వాత టూ మంత్స్ గడిచిన తర్వాత మళ్ళీ ఇంకొక రెండు ఆవులు తెచ్చాను. తర్వాత వన్ మంత్ గడిచిన తర్వాత ఇంకొక రెండు నాటు గేదెలు తెచ్చాను. ఇక మన షెడ్డు స్టార్టింగ్ ఖర్చులు చూసుకుంటే షెడ్డు రెంట్ లక్ష ఇరవై వేలండి. ఒక ట్రక్కు వరిగడ్డి తోలించుకోవడం జరిగింది ఇరవై రెండు వేలండి. మిల్కింగ్ మిషన్ ఇరవై ఎనిమిది వేలండి. బ్రష్ కట్టర్ పదివేలండి. అంటే పొ బ్రష్ కట్టర్ అంటే పొలంలో గడ్డి కోసేది. చాఫ్ కట్టర్ డెబ్బై ఐదు వేలండి. తర్వాత దానాకి మనం లక్ష ముప్పై రెండు వేలు ఖర్చు పెట్టడం జరిగింది. అట్లాగే షెడ్డు చుట్టూ దోమలు తెర వేయడానికి మూడు వేలు ఖర్చు అయిందండి.
డాక్టర్కి కానీ మెడిసిన్కి కానీ పదిహేను వేలు అయినాయండి. కరెంట్ బిల్స్కి కానీ కరెంట్ మెకానిక్కి కానీ ఇరవై ఐదు వేలు అయినాయండి. ఇలా మొత్తం చూసుకుంటే మనం పెట్టిన ఖర్చు నాలుగు లక్షల ముప్పై వేలు వస్తుందండి. అదే ఇంకా మనం గేదెల పెట్టుబడి ఖర్చు కాకుండా నాలుగు లక్షల ముప్పై వేలు మనం పైన ఈ ఖర్చులుగా పెట్టామండి. ఈ నాలుగు లక్షల ముప్పై వేలను అదేమో గేదెలకి ఐదు లక్షల అరవై వేలు అండి మనం పెట్టింది. ఇంకా మన షెడ్లో దూడల గురించి మాట్లాడితే మన షెడ్లో రెండు ఆవులు తీసుకున్నాం కదండి. ఆవులకి రెండు కూడా ఆడదూడలే పుట్టాయి. అయితే మొత్తం ఐదు గేదెలు తీసుకున్నాం కదండి. ఐదు గేదెల్లో రెండు మగదూడలు, మూడు ఆడదూడలు పుట్టాయండి. ఐదు గేదెలకి ఐదు దూడలు, రెండు ఆవులకి రెండు దూడలు, మొత్తం ఏడు దూడలు కలిపి మనకి వన్ ఇయర్కి అయితే డెబ్బై వేలు. అంటే వాటి cost year by year increase అవుతూ ఉంటుంది. ఫస్ట్ మొదటి ఒక సంవత్సరం పూర్తి అవ్వగానే వాటి విలువ ఒక్కొక్క దూడ పదివేల రూపాయలు మాత్రమే చేస్తాయి. అలా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే పదిహేను వేలు, రెండు సంవత్సరాలు అయితే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు, ఇంకా రెండున్నర సంవత్సరాలు మూడు సంవత్సరాలకు వచ్చేసరికి అవి ఎదకొచ్చి క్రాసింగ్కి రెడీగా ఉంటాయండి. అప్పుడైతే అవి ముప్పై నుంచి నలభై వేలు దాకా పలుకుతాయి. అట్లా కాకుండా క్రాసింగ్ అయిపోయిన తర్వాత after three and half year మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలకైతే ఒక్కొక్క దూడ మనకి లక్ష రూపాయలకు కూడా పోయే అవకాశం ఉంటుందండి. ఆ రకంగా చూసుకుంటే ఫస్ట్ ఇయర్లో అయితే డెబ్బై వేలు, సెకండ్ ఇయర్లో అయితే లక్ష నలభై వేలు, థర్డ్ ఇయర్లో అయితే మూడు లక్షల యాభై వేలు, ఫోర్త్ ఇయర్లో అయితే మన దగ్గర ఉన్న ఐదు ఆడదూడలు రెండు మగదూడలు. ఐదు ఆడదూడలకి రేట్ ఎక్కువ ఉంటాయండి, మగదూడలకి రేటు తక్కువ ఉంటాయి. కాబట్టి నా అప్పుడు ఫోర్త్ ఇయర్లో మన షెడ్డు మనము అన్నీ బాగుంటే నాలుగు లక్షల నుంచి ఐదు లక్షలు ఈ దూడల వాల్యూ చేసే అవకాశాలు ఉంటాయండి. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటాను. స్టార్టింగ్ ఇయర్లో మనకి నో ఇన్కమ్. డైరీ ఫామ్ని ఇట్లా రెండు సంవత్సరాల నుంచి ఐదు కానీ పది సంవత్సరాలు కానీ అట్లా రన్ చేసుకుంటేనే డైరీలో ప్రాఫిట్స్ అనేవి వస్తాయండి. అందుకనే ఎవరైనా డైరీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎత్తేయాలనుకుంటే తొందరగా ఎత్తేసుకుంటారు, లేదంటే ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అట్లా లాగుతూనే ఉంటారు. ఎందుకంటే తొందరగా ఎత్తేసుకుంటే సరే నష్టపోయినా కొంచెం కష్టాల నుంచి బయటపడతాం అనుకుంటారు. అట్లా కాకుండా వీటిని ఎట్లయినా సరే భరించాలి, లాగాలి, లాభపడాలనుకుంటే అట్లా పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు నిదానంగా చేస్తూనే ఉంటారండి. అయితే ఈ డైరీ డైరీలో ఈ లాభాలేమో కానీ వర్క్ విషయంలోకి వచ్చేసరికి చాలా టఫ్ ఉండిద్దండి. ఎవ్రీడే రెగ్యులర్గా వర్క్ చేయాలి. డైరీలో వర్షాకాలం, ఎండాకాలం, వానాకాలం అదేం ఉండదండి. ఏ కాలమైనా సరే ఖచ్చితంగా పని చేయాల్సిందే. కరెంట్ ఉన్నా కరెంట్ లేకపోయినా పని చేయాల్సిందే. ఇంకా వాటికి టైం టు టైం గడ్డి కానీ దానా కానీ నీళ్లు కానీ అందించాల్సిందే. ఒక పూట ఆపడానికి లేదు, ఒక పూట లేట్ అయిందని చెప్పుకోవడానికి లేదు. ఒక పూట లేట్ అయిందంటే అవి అరిసి అరిసి మన చెవులు పగిలిపోయేలా అరుస్తాయండి.
ఒక్కొక్క గేదె యాభై అరవై కేజీలు గడ్డి తింటాయండి. అట్లాగే ఇరవై నుంచి నలభై లీటర్ల నీళ్లు తాగుతాయండి. అట్లా ఏడైతే ఏడు గేదెలు, పది అయితే పది గేదెలు, పది గేదెలకి అంత గడ్డి కొయ్యాలి, అంత నీళ్లు తాపాలి, డ్రమ్ముల కొద్దీ నీళ్లు తాపాలి. ఇలా ఒక్కరోజు ఒక పూట చేయంగానే అయిపోయే పని కాదండి. రేపు చేయాలి, ఎల్లుండి చేయాలి, ఆ తర్వాత రోజు చేయాలి, ఇంకా అంత తర్వాత రోజు కూడా చేయాలి. ఒక పూట కూడా రెస్ట్ తీసుకోవడానికి ఉండదు. ఇదే డైరీలో మనం ఇంతలా కష్టపడి సంవత్సరానికి లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు ప్రాఫిట్ని సంపాదించామనుకోండి. ఇదే ప్రాఫిట్ని ఒక పానీపూరి బండి అతను రెండు నెలల్లో సంపాదిస్తాడండి. ఒక ఐస్ క్రీమ్ బండి అతను మూడు నెలల్లో సంపాదించవచ్చు. ఒక బాదం పాలు బండి అతను నాలుగు నెలల్లో సంపాదించవచ్చు. ఇంకా అది కాకుండా వాళ్ళు అలసిపోయారనుకోండి, లేదా వర్షం పడింది అనుకోండి, లేదా ఇంకేదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఒకరోజు షట్టర్ క్లోజ్ చేసుకుంటారు, హ్యాపీగా ఇంటికాడ రెస్ట్ తీసుకుంటారు. కానీ డైరీ రంగంలో ఇట్లా ఉండదండి. ఎప్పుడు చూసినా three sixty five days twenty four hours ఏదో ఒక వర్క్ చేస్తానే ఉండాలి. ఖాళీ మాత్రం అస్సలు ఉండదండి. అయితే డైరీలో వర్క్ చేసేవాడు ఏ పనైనా చేయగలడు. అదేనండి, పానీపూరి బండి కానీ, ఐస్ క్రీమ్ బండి కానీ, బాదం పాలు బండి కానీ ఏవైనా నడపగలడు. కానీ అదే వాళ్ళని పానీపూరి బండి నడిపే అతన్ని తీసుకొచ్చి డైరీలో పెడితే ఒక్క రెండు రోజులు కూడా పని చేయలేడండి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు డైరీలో ఎంత హార్డ్ వర్క్ ఉంటుందో. అయితే ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో కానీ ఆన్లైన్లో కానీ డైరీ ఫామ్ గురించి చాలా రకాలుగా చెప్తున్నారండి. నెలకి ఎనభై వేలు తొంభై వేలు ఆదాయం, సంవత్సరానికి లక్షల ఆదాయం అని. అది చూసి అవగాహన లేని యువత కానీ నిరుద్యోగులు కానీ ఈ డైరీలోకి వచ్చి నష్టపోతున్నారండి. పెట్టిన ఐదారు నెలలకి ఎత్తేసుకోవడం, సంవత్సరం తర్వాత ఎత్తేసుకోవడం అట్లాంటివి జరుగుతున్నాయండి. ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో ఒక గేదె కొనాలంటే లక్ష లక్ష యాభై వేలు దాకా చెప్తున్నారండి. ఆ గేదె మన దగ్గరికి వచ్చి డెలివరీ అయిన తర్వాత ఆఫ్టర్ మూడు మూడు నెలల నుంచి నాలుగు నెలల తర్వాత అమ్మేయాలంటే దాన్ని మళ్ళీ యాభై వేలకు అరవై వేలకు అడుగుతారండి. అది అర్థం చేసుకోవట్లేదు. అలాగే గేదెలు కొనేటప్పుడు వాటి రేట్ల గురించి కూడా బాగా ఆలోచించాలండి. విపరీతమైన రేట్లు చెప్తున్నారు. ఒక గేదె ఈనిన తర్వాత ఆరు నుంచి ఏడు నెలలు పాలు ఇస్తుందండి. అయితే అమ్మేవాళ్ళు మాత్రం పూటకి ఎనిమిది లీటర్లు ఇస్తుంది, పది లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నారు. పూటకి ఆరు లీటర్లు ఏడు లీటర్లు అని చెప్తున్నారు. అట్లా ఆరేడు నెలలు ఈనిన దగ్గర నుంచి ఆరు నుంచి ఏడు నెలలు పాల టైంలో రెగ్యులర్గా అయితే ఇవ్వవు కదండి. అవి ఓన్లీ ముప్పై నుంచి నలభై ఐదు రోజులు మాత్రమే వాళ్ళు చెప్పే పీక్ పాలు అనేవి ఇస్తాయండి. టాప్ రేంజ్లో పాలు ఇస్తాయండి. అది ఎప్పుడంటే ఫస్ట్ గేదె ఈనిన తర్వాత డెలివరీ సమయంలో డెలివరీ నొప్పులు ఉండటం వల్ల పదిహేను రోజులు దానికి రికవరీకి టైం పట్టిద్దండి. ఈనిన తర్వాత పదిహేను రోజులకి రికవరీ అయ్యి పదిహేను రోజుల నుంచి ఇంకొక నలభై ఐదు రోజులు అది వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం పాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత మాత్రం మళ్ళీ డ్రాస్టికల్గా తగ్గిపోతూనే ఉంటాయండి. ఎంత తగ్గిపోతాయి అంటే ఏ గేదె అయినా సరే దాని పర్సనాలిటీని బట్టి పాలు ఇవ్వాల్సిందే. కానీ వాళ్ళు చెప్పినట్టుగా ఆరేడు నెలలు కంటిన్యూస్గా ఒకటే రకంగా పాలు ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు భారీ సైజు గేదె ఉందనుకోండి, అది మూడు నెలల తర్వాత మూడు లీటర్లకు పడిపోతుంది. అదే మీడియం సైజు గేదె ఉందనుకోండి, మూడు నెలల తర్వాత రెండు లీటర్లు పడిపోతుంది. అదైతే భారీ చిన్న సైజు గేదె ఉందనుకోండి, అది మూడు నెలల తర్వాత డైలీ పూటకు ఒక లీటర్ ఇస్తుంది చిన్న సైజు గేదె అయితే. ఇలా రైతులు గేదెలు తీసుకునేటప్పుడు ఇలా ఆలోచించి తీసుకోవాలి. వాళ్ళు పూటకు పది ఇస్తాయి, పన్నెండు ఇస్తాయి అనే పాలు ఓన్లీ ముప్పై రోజుల నుంచి నలభై రోజులు మాత్రమే ఇస్తాయండి. ఆ తర్వాత పాలు తగ్గుతూ వస్తాయి. ఎంత అంటే ఒక లీటర్ కాడికి కూడా పడిపోవచ్చు చివరిలో ఐదో నెల ఆరో నెలలో. ముప్పై నుంచి నలభై రోజులు కూడా పాలు ఎందుకు ఇస్తాయంటే అవి సూడి టైంలో ఏడు ఆరు నుంచి ఏడు నెలలు, ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు పాలు ఇయ్యవు కదండి అసలు. ఎందుకంటే గేదెల సహజ లక్షణమే పాలు ఇవ్వటం. అటువంటిది అవి సూడి టైంలో ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల వరకు పాలు అనేవి ఇవ్వకుండా సూడి టైంలో అట్లా ఉంటా ఉండానా ముప్పై నుంచి నలభై ఐదు రోజులు అధికంగా ఇచ్చి తర్వాత క్రమంగా తగ్గుతూ వస్తాయి. వాళ్ళు చెప్పినంత పాలు రెగ్యులర్గా ఇస్తే అటువంటి గేదెలను ఎవ్వరు అమ్మరు. ఎందుకంటే ఈ రోజుల్లో తెలుసు కదండి, ఒక రూపాయి ఇస్తే ఎవ్వరు వదులుకోరు. వాళ్ళ వాళ్ళే మేపుకొని వాళ్ళే ఆ పాలు పిండుకొని వాళ్ళే అమ్ముకొని వాళ్ళే బాగుపడవచ్చు కదా. ఎందుకంటే గేదెలు ఆరు నెలలు మాత్రమే పాలు ఇస్తాయి. ఇంకొక ఆరు నెలలు వాటిని అట్లాగే ఖాళీగానే మేపాలి. పాలు ఇచ్చినా దానా వేయాలి, పాలు ఇవ్వకపోయినా దానా ఇవ్వాలి. మన ఛానల్ ద్వారా మీకు ఇచ్చిన ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మన ఈ లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఈ సమాచారాన్ని ఇంకొక పది మందికి ప్రమోట్ చేస్తుందండి. ఇంకొక పది నుంచి వంద ఫోన్లకి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు వాళ్ళు కూడా చూస్తారు.